హరి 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 హరి. ఆగో శివునికి చిన్న బిడ్డ శివనెల్లి మాత, గౌతుని కోడలు గంభీరవాణి, గౌన్లాడి బిడ్డ గనసారి ఎల్లు, మాదుగులాడి బిడ్డ మా ఊరాల ఎల్లు, మా ఊరాల ఎల్లు ఉన్నది. చాలు మా ఊరాల ఎల్లు ఉన్నది. అది భూలోకమాత ఉన్నది. చాలు శివుని అడిగిన బిడ్డ ఉన్నది. అది శివనెల్లి మాత ఉన్నది. చేలు ఎల్లు పోతాది తల్లి పోతాది. ఆరే ఎల్లు పోయేటి తోల పాల అది ఏడుల్లా జోగు ఉన్నది. అది తల్లి పోయేటి తొమల పాల చేలు తగర నీర జోగు ఉన్నది. లోకమాత రేణుక ఎల్లమ్మ ఎప్పుడైతే ఆ యొక్క ముగ్గురు మానభావల చూశాను, ఎంబడున్న దాసిని పిలిచిన బిడ్డ దాసి వెంకటలక్ష్మి నా ముగ్గురు మానభావలు వస్తున్నారు.